అందరికీ నమస్కారం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనము ఇందులో మహాశివరాత్రి గురించి తెలుసుకుంటాం. మాఘ బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలమున పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగ రూపమున ఆవిర్భవించినాడు. కనుక ఈ అర్ధరాత్రి నుండి చతుర్దశి ఉన్నప్పుడే మహాశివరాత్రి అవుతుంది. అంటే రాత్రి కాలంలో మనకు ఈ చతుర్దశి తిథి ఉంటేనే అది మహాశివరాత్రి అవుతుంది. ఈ మాఘమాసము సంబంధము వల్లనే ప్రతి మాసమునను బహుళ చతుర్దశి వస్తుంది. దీనిని మనము మాస శివరాత్రి అంటాం. ఈ మహాశివము గల రాత్రి మహాశివుని యొక్క రాత్రి మహాశివరాత్రి. శివుడు అనగా బ్రహ్మానంద స్వరూపుడు, ఆకారం లేనివాడు. కనుక శమించియుండువాడనియు ఇతని యందు సజ్జనుల మనస్సు ఉండునని, సాధువుల మనస్సులందు శయనించి ఉండువాడని, సకల శుభములతో కూడిన వాడని అర్థములు. శివము అనగా మంగళము, శుభము, కైవల్యము. రాత్రి అనగా సుఖమునిచ్చింది. కనుక గొప్ప శుభముతో కూడినది మరియు పరమసుఖమును ఇచ్చున్నది. కావున మహాస్వరూపమైనటువంటి బ్రహ్మాండమును ప్రసాదించినది మహాశివరాత్రి. శివుడు మహాతేజో లింగరూపమున ఆవిర్భవించిన సన్నివేశము మనకు 18 కల్పములలో ఈశాన కల్పమున జరిగినది. ఈ సందర్భంలో శ్రీమన్నారాయణుడు శ్వేత వరాహ రూపము దాల్చి శివలింగ ప్రాద్భవ స్థానమును చూచి వచ్చుటకై యత్నించినందున ఆనాటి నుంచి ఈ కల్పమునకు శ్వేత వరాహ కల్పమని పేరు వచ్చినది. పరమేశ్వరుడు సర్వవ్యాపకుడైనప్పుడు అతనికి ప్రత్యేకంగా ఒక రూపం అనేది లేదు, అన్నీ తానే. కానీ అందరికీ కనిపించవలెనని అనుగ్రహముతో పరమేశ్వరుడు సాంబమూర్తి ఆవిర్భవించాడు. కేవలం జ్ఞానరూపము, నిరాకారము, జ్ఞాన తేజరూపము. ఆ జ్ఞాన తేజమే రాశీభూతమై జ్యోతిర్మయ లింగముగా సాక్షాత్కరించినది. రూపము కంటికి కనిపించవలనన్నచో కాంతి అవసరం. కనుకనే శివుడు మొట్టమొదట జ్యోతిర్లింగమై ఆ తరువాత సాంబశివుడై విష్ణు బ్రహ్మలకు గోచరించినాడు.
లింగము అనగా ప్రకృతిలో లీనమై ఉన్న పరమాత్మ స్వరూపమును తెలుపనది. ఆ స్వరూపమును పొందించున్నది అనగా అనుభవింపజేయునది అని అర్థం. కనుక నిరాకారమై సర్వవ్యాపకమైన సచ్చిదానంద శివస్వరూపము సాకారమై సర్వజనానందకరముగా నేత్రోత్సవముగా గోచరించిన మహాపవిత్ర పర్వదినము శివరాత్రి. కృష్ణపక్షంలోని చీకటి జీవుని ఆవరించిన మాయాంధకారము జ్ఞానదాతయగు పరమశివుని కృప వలన జీవుడు మాయ నుండి ముక్తుడై ఆత్మస్వరూపమును గుర్తించి సర్వవ్యాపకమైన ఆనంద తేజమును శివలింగ రూపంలో దర్శించి జీవన్ముక్తుడు కావలెననే సదాశయంతో జీవితమును సత్య శివ సుందరముగా తీర్చిదిద్దుకోవలెననే శుభాకాంక్షలతో అట్లు భావించి దర్శించి తరించిన మన పూర్వులు శివరాత్రిని పర్వదినముగా నిర్ణయించినారు. కావున
అయిపోయిందా?
శివరాత్రి యోగరాత్రి. శివరాత్రి అందరికీ భుక్తి ముక్తులను ప్రసాదించు పరమవ్రతము. శివపూజకు శివరాత్రి వ్రతమునకు భేదమున్నది. వేదములలో శివుడు రుద్రుడుగా పేర్కొనబడినాడు. సంసార దుఃఖమును నాశనము చేయువాడు, వేద రూపమున ధర్మమును పొందింపజేయువాడు మున్నగు అర్థాలు రుద్ర శబ్దమునకు ఉన్నవి. సహ ప్రారకమలమున అర్ధమాత్ర స్వరూపమున నిలిచిన పరతత్వమే శివుడు. శివరాత్రి నాడు శివునికి ధారాపూర్వకముగా చల్లని నీటితో అభిషేకము చేయాలి. ఇది యోగశాస్త్రరీత్యా సహస్రకమలమున ప్రకాశించు సదాశివ తత్వామృతమును వర్షించుటకు ప్రతీక. శివరాత్రి విశేషములలో ఉపవాసము, రాత్రివేళ అర్చనలు, చతుర్దశియుక్తమైన అమావాస్య మొదలగునవి ప్రముఖమైనవి. ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక రహస్యములను గమనించును. అలాగే ఉపవాసము అనగా నిరాహారమై ఉండుట అనున్నది మనకు మామూలుగా తెలిసిన విషయం. ఆహారము అనగా మనస్సుతో, బుద్ధితో, ఇంద్రియములతో స్వీకరింపబడినది అని అర్థం. సంస్కార రూపమున మనస్సు స్వీకరించున్నది సూక్ష్మ ఆహారం. అంటే మనము భౌతికంగా తీసుకునే ఆహారమే కాకుండా మన పంచేంద్రియాల ద్వారా కూడా మనం అనేక విషయాలను గ్రహిస్తూ ఉంటాం. వాటన్నిటినీ కూడా ఇక్కడ ఆహారముగా చెప్తూ ఉన్నారు.
కాబట్టి స్థూలాహారం ఇది శబ్ద స్పర్శ రూప రస గంధాత్మకం. శరీరము స్వీకరించు అన్నము మొదలగునవి స్థూలతరాహారం. ఉపవాసము అనగా సమీపవాసము. మన మనసు శరీరాలను శివుని సమీపమున ఉంచుటయే శివరాత్రి నాటి ఉపవాసం. చూడండి, అది అంటే మనము నిరాహారంగా ఉండటమే కాకుండా మనం ఏం చేయాలంటే మన మనస్సుతో కానీ బుద్ధితో కానీ అలాగే మన పంచేంద్రియాల ద్వారా గ్రహించేటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా సాధ్యమైనంత వరకు మనము అదుపులో ఉంచుకొని, మన జ్ఞానేంద్రియాలను అదుపులో ఉంచుకొని వాటన్నిటినీ కూడా శివుని యందు మన మనస్సును లగ్నం చేసి సదా ఎప్పుడూ కూడా ఆ భగవద్ధ్యానంలో గడపడమే శివరాత్రి యొక్క ఉపవాసము అని మనము చెప్పుకోవడం జరిగింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇటువంటి మంచి మంచి విషయాలను సేకరించి మీకు చెప్తూ ఉంటాను. కావున దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ.